కర్నూలు జిల్లా కోడుమూరులో అనారోగ్యంతో మృతి చెందిన సెంట్రింగ్ అంజి మృతదేహానికి కోడుమూరు పట్టణ టీడీపీ అధ్యక్షుడు గంగాధర్ నాయుడు నివాళులర్పించాడు. అనంతరం K D C C bank chairman Vishnuvardhan Reddy, Kodumur M L A Boggula Dastagiri ఆదేశాల మేరకు వారి కుటుంబానికి పదివేల పదహారు రూపాయలు ఆర్థిక సహాయం అందించాడు.
పంద్రా రా.
సరే, ఈడ ఈడ ఉండవు, మట్టి కాడ ఉండవు.
సాయి
మా గొంతు విష్ణువర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే దగ్గరుండి ఫస్ట్ ఇచ్చిన ఫోన్ అని చెప్పినారు.
రానా. ఫోన్ పెట్టే రా.
పదివేల పదహారులు.
పదివేల పదహారులు ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఇచ్చి పంపించినారు.
కుటుంబ సభ్యులను పరామర్శించిన గంగాధర్ నాయుడు వారి కుటుంబానికి విష్ణువర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యే దస్తగిరి ఎల్లప్పుడూ అండగా ఉంటారని, అధైర్యపడవద్దని భరోసానిచ్చారు.
మనకు ఫస్ట్ ఏమ్మా, మా పెద్ద ఫస్ట్ ప్రజలు ముఖ్యం అంటాడు, ఓట్ల గురించి కాదు, ఫస్ట్ మన వాళ్ళు ముఖ్యం, అందరు మనకు కావాలనే ముఖ్యం ఆయన కోరుకుంటాడు.
ఆ, అవులే, అంతే అంతేలే నాన్న.
రూపాయి కానీ ఖర్చు పెట్టుకోవద్దు, నేను పెట్టుకో పిలుచుకోవద్దు.
ఆ, అదే చెప్తుంది కానీ
ఏమ్మా పిలుచుకుపోయి పెద్ద ఆయన కాడ
కనీసం నాలుగు కొద్ది వరకు కలిసినప్పుడు మీద కడతారా మీరు?
యాలేదు చెప్తానని పని పని కదా
కాదు
ఏ రాము,
పాప చెప్
కలిసలేదా కాదా మీరన్నా చెప్పాలి కదా,
ఆ?
నేను చెప్పినా గంగాధర్, నేను చెప్తే నువ్వు రాంటదాన్ని నాన్న పని పోతుందని నీకు అవుతా.
నీకు తెలుసు కదమ్మా అన్నీ. నువ్వు డైరెక్ట్ పంపిస్తే
అవును, నన్ను
నేను
అయిపోతుంది కదా,
అడ- నన్ను అడగలే
చెప్పినా పోగాని
నేను ఇంటికాడ తోలుకపోతా కదా,
లాస్ట్కి.
నేను చెప్పినా గంగాధరు,
కనీసం ఇతనికన్నా చెప్పాలి కదా.
మామ వస్తాం కదా ఇంటికల్లా.
చెప్పినా గంగాధరు కలిసిపోయి ఇట్లా సంగతి గంగాధర్ అని చెప్పిన ముందుకే మాటలు రావు అసలు.
నువ్వేం టెన్షన్ పడద్దమ్మా, చేద్దాం. నువ్వు ఏమి భయపడద్దు, మేము ఉన్నాంలే, భయపడద్దు.